ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో కుటుంబ నేపథ్యపరంగా కొనసాగుతున్న సీరియల్ ఇంటింటి రామాయణంలో అక్షయ్ పాత్రలో కొనసాగుతున్న ఈ నటుడి పేరు చక్రవర్తి. ఇతను కన్నడ పరిశ్రమకు చెందినవాడైనా సరే తెలుగులో కొన్ని ప్రాజెక్టులు చేశారు. ఈటీవీలో గౌరమ్మ సీరియల్తో తెలుగువారికి బాగా దగ్గరైన ఈ నటుడు రీసెంట్గా ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూ సింగర్గా కూడా తన కెరియర్లో ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రీసెంట్గానే తన కుటుంబానికి సంబంధించి ఓ గుడ్ న్యూస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. చాలా తక్కువగా తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలను బయటపెట్టే ఈ నటుడికి రీసెంట్గానే కుమార్తె పుట్టిందట. తన కుమార్తెకు సియా చక్రవర్తి అని నామకరణం చేసినట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు ఈ నటుడు. బెంగళూరుకు చెందిన పరిణిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీ మ్యారేజ్ లైఫ్ లీడ్ చేస్తూనే మరోపక్క కెరియర్లో ముందుకు సాగుతున్న చక్రవర్తికి రీసెంట్గా పాప పుట్టిన విషయం తెలుసుకొని అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.